ప్రపంచ ప్రసిద్ధి puri jagannath ఆలయంలో విగ్రహాలు అసంపూర్ణంగా అంటే కాళ్ళు చేతులు లేకుండా ఎందుకు ఉంటాయో మీకు తెలుసా? పురాణాల ప్రకారం ఇంద్రద్యుమ్న మహారాజు విష్ణుమూర్తి విగ్రహాలను చెక్కమని దేవశిల్ప విశ్వకర్మను కోరతాడు. విశ్వకర్మ ఒక ముసలి వ్యక్తి రూపంలో వచ్చి ఒక షరతు పెడతాడు. నేను విగ్రహాలు చెక్కే ఇరవై ఒక్క రోజులు గది తలుపులు అస్సలు తీయకూడదు అని విశ్వకర్మ చెబుతాడు. కానీ గదిలో నుంచి ఎలాంటి శబ్దం రాకపోవడంతో ఆందోళన చెందిన రాణి రాజుతో బలవంతంగా తలుపులు తెరిపిస్తుంది. షరతు ఉల్లంఘించడంతో కోపగించిన విశ్వకర్మ విగ్రహాలను అలాగే వదిలేసి మాయమైపోతాడు. అప్పటికి కేవలం ముఖాలు, కాళ్ళు మాత్రమే పూర్తయ్యాయి. రాజు బాధపడుతుంటే భగవంతుడు కలలో కనిపించి నేను ఈ రూపంలోనే పూజలు అందుకోవాలని కోరుకుంటున్నాను అని చెబుతాడు. అందుకే ఇప్పటికీ భగవంతుడు అదే రూపంలో భక్తులకు దర్శనమిస్తున్నాడు. దైవానికి రూపం ముఖం కాదు, భక్తి ముఖ్యమని చెప్పడమే దీని అంతరార్థం. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.